ఈ కార్యక్రమం కోసం నా వెన్నంటి ఉండి చేస్తుంటే, జనసేన పార్టీ కోసం పనిచేస్తుంటే ఇంకా రెట్టించు ఉత్సాహం వస్తుంటుంది. ఉత్సాహవంతమైన టీం ఉన్నందుకు నేను అదృష్టంగా భావి సో వాళ్ళకి ఎట్లాగైతే మంత్లీ కావాల్సింది ఎట్లా అయితే తీసి పెడతానో, జనసేన పార్టీ కూడా నా వంతు సహాయంగా అలా తీసి పెడతాను. దానికి ముఖ్య కారణం ఏంటంటే కళ్యాణ్ గారు, ఆయన ఆశయాలు. ఆయన టూ మంత్స్ బయటికి రాలేదు. Because of ఆయన ప్రతి కలెక్టర్ని పిలుచుకొచ్చి చూసి దాని గురించి క్షుణ్ణంగా తెలుసుకొని ఆయన వర్క్ స్టార్ట్ చేశారు. ఆయన స్టార్ట్ చేసిన రెండు పంచాయతీరాజ్ అయితేనేమి, రెండు మినిస్టర్స్ ఇప్పుడు మనకి చాలా గుడ్ గవర్నెన్స్ అని ప్రజల్లో పేరు తెచ్చుకున్నాం.
ఈరోజు ఈ సాయంత్రం మనమందరం కూడా ఇక్కడ కలవడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి సాయంత్రాలు మనం మన ఎన్నోసార్లు కలవాలి. మన పార్టీ ఎదుగుదలకు కూడా మనము కష్టపడాలని కూడా పేరు పేరున ప్రతి ఒక్క వ్యక్తికి నేను తెలియజేస్తున్నాను. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నటువంటి అద్భుత కార్యక్రమాలు, బృహస్పదమైనటువంటి కార్యక్రమాలు, విశేషమైనటువంటి కార్యక్రమాలు ప్రజల చేత మన్ననలు పొందుతున్నాయి. అలాగే నాయకులు కూడా మన్ననలు పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. త్వరలో రానున్న ఎన్నికలు, సంస్థాగత ఎన్నికలు సిద్ధంగా ఉండాలి. మనము మనం ప్రజల వద్దకు వెళ్ళాలా, మన నాయకులు చేస్తున్నటువంటి సేవల్ని కూడా మనం అందరికీ కూడా వివరించాలా. మనం అందరం కూడా సిద్ధంగా ఉంటేనే ఖచ్చితంగా జనసేన పార్టీ బలంగా ఉంటుంది. రానున్న ఎన్నికల్లో కూడా మనము చాలా కీలక పాత్ర పోషిస్తామన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ప్రత్యున్నత రాజకీయాల్లో జనసేన తప్ప వేరే పార్టీ ఏది లేదని ఇక్కడ ఉన్న జనసేన ప్రతి ఒక్క కార్యకర్త కూడా నేను తెలియజేయగలను. పార్టీ ఎదుగుతుంది, పార్టీ ఎదుగుతూనే ఉంటుంది. వ్యక్తుల్ని నమ్మకండి, సంస్థని నమ్మండి. ఈ పార్టీ ఉజ్వల భవిష్యత్తు ఉన్నటువంటి పార్టీ. ఈ పార్టీ గతంకి ఇప్పటికీ చాలా వ్యత్యాసాలు ఉన్నాయి. కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వానికే కాదు, త్వరలో పార్టీ కూడా తీసుకో తీసుకోబోతున్నారు. అలాగే సంస్థాగతంగా కూడా పార్టీని బలోపేతం చేయడం కోసం ఆయన టీమ్స్ని కూడా ఫామ్ చేసి కమిటీలు వేయబోతున్నారు. మనందరం కూడా ఆ కమిటీలో ఉంటాము, పాలు పంచుకుంటాము. ఈ పార్టీ కోసం మనము ఎప్పుడు నిరంతరం శ్రమిస్తూనే ఉంటాము. ఈ సందర్భంగా ఈ మా ఆహ్వానాన్ని నమ్మి మన్నించి వేదికను అలంకరించి వచ్చినటువంటి ఈ పెద్దలందరికీ, ఈ సాయంత్రం వచ్చినటువంటి ఈ కార్యకర్తలందరికీ కూడా హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
గారు జై పవన్ కళ్యాణ్ గారు, జై పవన్ కళ్యాణ్ గారు. కాఫీ విత్ కార్యకర్త అని కార్యక్రమాన్ని మనకు మంచి కార్యక్రమాన్ని పరిచయం చేసిన సభా అధ్యక్షులు మారాసు గురుబాబు గారికి, దండు మురళి గారికి, మన కోసం ఎంతో దూరం నుంచి మనలో స్ఫూర్తి నింపాలి, ఇక్కడి నుంచి కూడా జన సైనికులు, జన నాయకులు, వీర మహిళలు ఉన్నారు ఇక్కడ కూడా అని ఎంతో దూరం నుంచి వచ్చిన కొనిదెల సునీల్ గారికి నా హృదయపూర్వక నమస్సుమాంజలి. జనసేన పార్టీలో చేరేటప్పుడు మీరు ఎందుకు చేరారని అడిగారు. ఇప్పుడున్న రాజకీయాల చూస్తే జనసేననే దాని అధిష్టానమైన పవన్ కళ్యాణ్ గారి ఆలోచనలు ఇవి డిఫరెంట్గా ఉన్నాయి, అందుకనే మేము జనసేనలోకి వచ్చామని చెప్పి చెప్పారు. మీరందరూ కూడా నెక్స్ట్ రాబోయే మన మున్సిపల్ ఎలక్షన్స్ ఉన్నాయి, తర్వాత కూడా మన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారిని మనం చీఫ్ మినిస్టర్గా చూడాలని నేను అందరినీ కోరుతున్నాను. దీనికి కొన్ని ఇబ్బందులు గురి చేయొచ్చు, కానీ జన సైనికులు అంటే ఏంటో మీరు నిలబడి నిరూపించుకోవాల్సిందిగా కోరుతున్నాను. జై వాసు.
ముఖ్యంగా ఈ సభను నిర్వర్తించడంలో మన మాదాసు గురుబాబు ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఈ సభ ఈరోజు మనం ఈ కార్యక్రమం చేపట్టిన ఉద్దేశం ఏంటంటే, నంద్యాలలో మన పార్టీ జనసేన పార్టీ బలోపేతం అవడమే ముఖ్య ఉద్దేశం. జనసేన పార్టీ బలోపేతం నంద్యాలలో బలోపేతంగా ఉండడమే మన ముద్దే మన మాదాసు గురుబాబు వారి ఆధ్వర్యంలో మనందరం ముందుకు నడిచి పార్టీని బలోపేతం చేయాలని చెప్పి, అదేవిధంగా జస్ట్ ఈ మెసేజ్ని మనం ఏదో ఫ్లెక్సీలు వేసుకోవడము, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టుకోవడము, మాట్లాడుకొని చేసుకుంటే నడవదండి. ఇది ఇది ప్రతి కార్యకర్త మన పార్టీ, మన ఇది, మన మన ఇల్లు మనం ఎట్లా చూసుకుంటాం అదే పార్టీని కూడా ఎవరైతే ఓన్ చేసుకొని ముందుకు నడుస్తామో డెఫినెట్గా ఒక పార్టీ ఒక ఊహించని రీతిలో నెక్స్ట్ లెవెల్లోకి వెళ్ళబోతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వేరే ప్రత్యామ్నాయ పార్టీ ఉందంటే రేపు జన భవిష్యత్తు పార్టీ జనసేన పార్టీనే. ఇది నో డౌట్, వందకి వెయ్యి శాతం ఇది రుజువు ప్రూవ్ కాబోతుంది. వచ్చే ఒక సంవత్సరంలో కూడా ఎన్నో పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. మనందరి ఆశయాలకి లక్ష్యాలు, పవన్ కళ్యాణ్ గారి లక్ష్యాలు, సిద్ధాంతాలు, ఆయన యొక్క అభిరుచుల మేరకు ప్రతి ఇంటికి, గడప గడపకి, ప్రతి గ్రామంలోనూ, ప్రతి మండల వారి పరిస్థితుల్లోనూ అన్నిటికి పోయి మనమంటూ మన ఇది, మన పార్టీ, మన ఇల్లు మనం ఎట్లా చేసుకుంటామో అట్లే పార్టీకి మన వంతు సహాయంగా చేసుకుంటూ ముందుకు పోతే పార్టీ డెఫినెట్గా ఒకరోజు మంచి స్టేజ్కి పోబోతుంది. ఈ పది సంవత్సరాల నుంచి ఉన్న పార్టీ ఒక్క ఎమ్మెల్యే, ఒక నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యే కూడా గెలవలేని పరిస్థితిలో ఉన్న పార్టీని పది సంవత్సరాలు ఆయన నిలబెట్టుకొని ఈ రోజు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో ఇండియా ప్రపంచం అంతా మన సైడ్ తిప్పుకునే పార్టీని ఏకైక పార్టీ జనసేన పార్టీ. దానికి మనందరం చాలా గర్వంగా ఫీల్ అవ్వాలి. ఒక నాయకుడు మన వెనక ఎట్లుండాలంటే, మనం ఫాలో చేస్తున్నామంటే మన నాయకుడు మనం కాళ్ళు ఎగరేసుకొని తిరిగేటట్టు ఉండాలి మన నాయకుడు.
కొంచెం సైడ్ జరుగుతారా? అది కొంచెం సైడ్ జరుగుతారా? దానికి అడ్డం ఉంది కొంచెం. అదే మెయిన్ కొంచెం
అటువంటి నాయకుడు మనం గర్వపడాలి మనం కళ్యాణ్ గారు ఉండడం వల్ల.
కొంచెం.
మనందరం కలిసికట్టుగా యూనిటీగా చేసుకొని ఒక పెద్ద రేపు కమిటీస్ రాబోయే రోజుల కమిటీలు వస్తున్నాయండి. రెండు మూడు నెలల కమిటీస్ కూడా వస్తున్నాయి. ఆ ఇన్ఛార్జీలు ఎవరో నాయకత్వం లీడర్షిప్లు అంతా రెడీ చేసుకుంటే వాళ్ళ నాయకత్వంతో ఇష్టం ఉన్నా లేకపోయినా అన్న వన్ టు వన్ కూర్చొని నా ప్రాబ్లం ఇది అని మన పార్టీ పరంగా అందరం కూర్చొని మాట్లాడుకొని ఒక నాయకత్వాన్ని పనిచేసుకుంటూ ఏదైనా సమస్య వచ్చినా కూడా అందరం కలిసికట్టుగా మంత్రి గారి దగ్గర ఏదైనా ప్రాబ్లం, డ్రైనేజ్ ప్రాబ్లం వచ్చినా, లేకుంటే ఏమైనా స్త్రీలకు కావాల్సిన టాయిలెట్స్ ప్రాబ్లం ఉన్నా కూడా, మున్సిపల్కి సంబంధించిన ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినా మనందరం కలిసికట్టుగా ఉండి అలా మాకు ఇది చేయించు, మాకు ఇది చేయించిన మంత్రి గారి దగ్గర పోయినా కూడా ఎవరు వీళ్ళంతా చాలా యూనిటీగా ఉన్నారు, బాగా చేయాలని చెప్పేసి ఆయన కూడా ముందుకు వస్తాడు. మనకి మర్యాద ఉంటుంది, మన పార్టీ కూడా మంచి మంచి మర్యాద రెస్పెక్ట్ ఇస్తారు. కుల మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా కలిసికట్టుగా ఒకరి నాయకత్వంలో కమిటీస్ వేసిన తర్వాత వాళ్ళ ఆధ్వర్యంలో పెద్ద అయినా చిన్న గౌరవించుకొని పార్టీని బలోపేతం చేసుకొని ముందుకు పోతే మనకి తిరుగు ఉండదండి. ఇది దీంట్లో నో డౌట్. కళ్యాణ్ గారిని ఎన్నో రకాలుగా ఎంత బాధ పెట్టి ఎన్ని చేశారో అని మనకందరికీ తెలుసు. వ్యక్తిగతంగా ఆయన ఎంత హింస పెట్టారో, కమర్షియల్గా ఈ రోజు మొన్న మొన్నటి వరకు కూడా యాభై కోట్ల వరకు వడ్డీ కట్టుకుంటూనే వచ్చారండి ఆయన. అంత లగ్జరీ లైఫ్ వదిలేసేసి ఈరోజు రాజకీయాలకు వచ్చి ఎన్నో మాటలు అంటూ ఇంట్లో వాళ్ళ పర్సనల్ ఫ్యామిలీస్ మాట లేడీస్ మాట్లాడుతూ అంత భరించి చేసింది ఓన్లీ because of రాష్ట్రం కోసం, ప్రజల కోసం, డెవలప్ అభివృద్ధి కోసం చేశాడు. మనం కూడా దాన్ని కూడా నిలబెట్టుకొని మనం భేషజాలు పోకుండా ఆయన స్ఫూర్తితోటి మన వంతు కృషిగా మనం ఏదో ఒకటి సాధించి ఆయన ఉన్నత స్థాయిలో చూడాలని చెప్పి కోరుకుంటూ, ఊరిని కోరుకుంటే సరిపోదు, మనం కూడా గ్రౌండ్ రియాలిటీ చేయాలి. మనం ఏదో ఒకటి నిజాయితీగా చేయండి, ఫలితం గురించి ఆలోచించొద్దు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఒకటే చెప్పారు, do your duty అన్నాడు. ఫలితం గురించి ఆలోచించొద్దు. పదవులు ఆటోమేటిక్ ఎత్తుకుంటే మన దగ్గరికి వచ్చేస్తాయి. మీరు కానీ కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉంటే నీతి నిజాయితీగా చేస్తే.
ఏదైనా కూడా కష్టపడాలి, కష్టపడి పనిచేయండి, కష్టపడి ఒక యూనిటీగా కష్టపడి చేస్తే డెఫినెట్గా ఫలితం దక్కుతుంది. సో ఈ విధంగా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, గురుబాబు కూడా చాలా చదువుకున్న వ్యక్తి, ఆయన కూడా ఈ నగర నంద్యాల పట్టణ యువ నాయకులు, ఆయన కూడా కొంచెం సపోర్ట్గా అందరం కలిసి చేసుకుంటే మనకు కూడా కొంచెం మంచి మోరల్ సపోర్ట్ ఉంటుంది. పైనుంచి కూడా ఆయనకి అండదండలు ఉండాలని ఆశిస్తున్నాను. అట్ the same time మీరందరూ కలిసికట్టుగా మరొక్కసారి నా నా విన్నపము, అందరూ ఒక యూనిట్ యూనిట్గా కలిసి కలిసికట్టుగా పనిచేస్తే పార్టీ చాలా బలోపేతంగా ఉంటుంది, అందరి దృష్టిలో గౌరవంగా కూడా ఉంటాం మనం. ఈరోజు ఎన్ని మనం చులకనగా మాట్లాడుతున్నారో, ఎంత ఇన్సల్టింగ్గా చేస్తున్నారో మనం అందరం చూస్తూనే ఉన్నాం, వింటూనే ఉన్నాం. కానీ దాన్ని మనం దృష్టిలో పెట్టుకొని అటువంటి చెడ్డ పేరు, అపకీర్తి ఇవన్నీ పార్టీకి కానీ కళ్యాణ్ అధ్యక్షులు కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారికి కానీ తేవద్దు నా మనవి. దయచేసి అందరం కలిసికట్టుగా ముందుకెళ్దాం, పార్టీని ఒక ఉన్నత స్థాయిలో చూస్తాం, కళ్యాణ్ గారిని ఒక ఉన్నత పదవిలో చూడాలని మన ఆకాంక్ష. సో ఇవన్నీ మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇవన్నీ మీరు ఆచరిస్తారని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి మన మహారాజు గురుబాబు గారు, మన మురళీ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై హింద్.